జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మంగళము భువిలోని మనుజులకు నిచ్చేటి మంగళము కేదారి గౌరమ్మకు. మంగళము శివుని జటా మందిరంబుననున్న మంగళము మా గంగ గౌరమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కనకరత్నపు చీర కమనీయముగ కట్టి కనకమైనట్టి ఆ కంచుకమున మణికరంబున మంచి మాణిక్యములు పెట్టి ఘనతరంబైనట్టి గౌరమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తాటంకములు మంచి ధగధగను మెరిసేటి వాటముగ మెడతీగ వాసిగాను ప్రకటముగ ముత్యాల బాగైన కుచ్చుల నీటైన ముక్కెరా నియమముగను. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. గుగ్గిలము మహాసాక్షి ఘుమఘుమావాసనలు నిగ్గుదేలిన మహానీలమ్ములు ముగ్గులును వ్రాయుదురు ముందరను అందముగా గద్దెపైనున్న మా గౌరమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మల్లెలును మొల్లలును మంచి విరజాజులును అల్లి బిల్లిగ దండల మరజేసి తల్లి అని మ్రొక్కుదురు ధరణిలో ఎల్లప్పుడు చల్లగా మా గౌరీ దేవమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పండుటాకులు మంచి బాగుగా కొబ్బరియు నిండు వేడుకతోను నీలమ్మకు అండబాయక భక్తులందరిండ్లలోను దండిగా మా కొండ ధరణమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
గారెలును బూరెలును కండ చక్కెరయును మెండైన నేతులును పెరుగు పాలు చారులను వడియములు చల్లని పాయసము కోరి గుమ్మడికాయ కొని తెత్తురు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కందవడియంబులును కాకర కాయలును అందముగ పప్పును అతి కూరలు పొందుగా ముందరను పొందికముగా బెట్టి సంధివేలను గౌరీ దేవమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పట్టు చీరలు పాడి పంటలు కనకంబు గట్టి ఉన్నతమైన కరులు సిరులు ఇష్టపద పల్లె ఎలమితో నిచ్చేటి పట్టభద్రుని గన్న గౌరమ్మకు. జయమంగళం నిత్య పట్టు చీరలు పాడి పంటలు కనకంబు గట్టి ఉన్నతమైన కరులు సిరులు ఇష్టపద పల్లె ఎలమితో నిచ్చేటి పట్టభద్రుని గన్న గౌరమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయ జయమంగళం నిత్య శుభమంగళం.